హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా చిన్న వీడియో తీస్తున్నాను. ఇదేంటంటే మా పిల్లలకి ఫస్ట్ టైం గోల్డ్ చెవికి పెట్టాము అంటే అది ఇదిగోండి ఇదనమాట. చాలా చిన్నవి, ఒకటి 1000 అనమాట. అప్పుడు గోల్డ్ ఖజానాలోనే తీసుకున్నాను నేను. ఇది చూపిస్తాను చూడండి, ఇదిగోండి 916 అని ఉంటుంది. 916 ఖజానాలో తీసుకున్నాను అనమాట. మా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి చెవులో పెట్టాలంటే ఇదిగోండి ఇలాగా స్టోన్, ఇదిగోండి ఇదిగోండి సింపుల్గా అనమాట. ఒక్క ఒక్క స్టోన్ అనమాట. చెవుకి ఓన్లీ స్టోనే కనిపిస్తుంది, ఇంకేం కనిపించదు. కానీ చాలా అందంగా ఉంటుందండి. ఇది ఫస్ట్ టైం మా పిల్లలకి నేను తీసుకున్న చెవు రింగులు అనమాట. అంటే సింపుల్గా ఇలాగే బెస్ట్ కదండి. వేలాడేవి అయితే కొంచెం ఏమైనా తగులుకున్నా లేకపోతే జుట్టుతో పీక్కున్నా చేతితో లాక్కున్నా సరే కొంచెం ఇబ్బంది అని ఈ టైప్ తీసుకున్నాను అనమాట సింపుల్గా. ఇదిగోండి బాగున్నాయి కదా. ఇది ఇవాళ వీడియో. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.